Hi friends, welcome to my channel, welcome back to my channel. చాలా డేస్ తర్వాత ఇలా వీడియో ముందుకు వచ్చానండి. నేను weight loss video 60 days weight loss challenge start చేసి మధ్యలో బ్రేక్ చేశాను. కొన్ని రీజన్స్ వల్ల కుదరలేదు. మా మధ్యలో మా వారికి హెల్త్ బాగోకపోవడం అలా జరగడం వల్ల ఇంకా చేయలేదు. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే కంటిన్యూస్ మన వీడియోస్ వస్తాయి. సో అదే వెయిట్ లాస్ వీడియోకి 11 డేస్కి ఇప్పటి నుంచి 12th day నుంచి కంటిన్యూ చేసేస్తున్నాను. మనం అసలు వెయిట్ చూద్దాము, లాస్ట్ వెయిట్ ఎంత ఉన్నాము, డే 11th మధ్యలో ఒక 10 డేస్ అలా బ్రేక్ వచ్చింది. బ్రేక్ వచ్చిన తర్వాత పెరిగానా తగ్గానా అన్నది చూద్దాం. ఫుడ్ మెయింటైన్ అయితే చేశాను, అంటే వాకింగ్ అలా ఏమీ సరిగ్గా చేయలేదు, కాకపోతే ఫుడ్ అయితే మెయింటైన్ చేశాను, డైట్ ఫుడ్డే. సో చూద్దాం మనం వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అన్నది. ఈరోజు 60 days weight loss ఛాలెంజ్లో డే 12 అండి. డే 12 వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అనేది చూద్దాం. లాస్ట్ వెయిట్ వచ్చేసి డే 11 84.85 ఉన్నాను. ఈరోజు డే 12 వెయిట్ ఎంత ఉన్నామో చూద్దాం. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూసేయండి. సో ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను, చూపించండి వెయిట్.
83.4.
ఈరోజు వచ్చేసి 83.4 అండి. తగ్గాను బాగానే, అంటే అప్పుడు 84.85 ఉన్నాను కదా డే 11కి, ఒక 10 డేస్ బ్యాక్. ఇప్పుడైతే తగ్గాను, 83.4 ఉన్నాను. అలాగే రేపటి నుంచి ఫుడ్ డైట్ కూడా యాడ్ చేస్తాను. ఈ రోజు ఏం తిని రేపు ఎంత తగ్గాను ఏంటి అన్నది. సో మన వీడియోస్ అయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళకి. ఓకేనా? Please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.